హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే నేను సీతారాంపురం వచ్చానండి. ఇంటికాడ నుంచి రెడీ అయిపోయి సీతారాంపురం అయితే వచ్చాను. ఇక్కడ ఒక గుమ్మానికి కర్ర అయితే తీసుకోవాలి, డబల్ డోర్ సెట్. దానికి కర్ర అయితే తీసుకుంటున్నాను, ఆల్రెడీ తీస్తున్నారు. అయితే ఇప్పుడు అవి తీసుకొని నేను చిత్రి మిషన్లో అయితే వేయాలి. ఇదిగోండి, మనం కర్ర కూడా కొద్దిగా మంచిది చూసి తీసుకుంటున్నాము. ఇది వచ్చేసరికి అడ్డ ముక్కలు, ఇవి వచ్చేసరికి నిలువు బద్దలు అనమాట. ఇవి మనకు 4 కావాలి, ఇక 3 వచ్చినాయి, ఇంకొక ఒకటి వస్తే మంచిది. తీసుకొని మన చిత్రి మిషన్లు అయితే వెయ్యాలి. మొత్తం ఇక ఒక 3 వచ్చినాయి మనకు బద్దలు. చెక్కలు కూడా కావాలి. పైన కింద చెక్క టైపు 4 చెక్కలు వస్తాయి. ఆ 4 చెక్కలు కూడా తీసుకుంటున్నాం. ఇదిగోండి, చెక్కలు అయితే రెడీ చేస్తున్నాడు మనోడు. మంచిగా ఉండాలి. ఇకైతే ఈ బద్దలు అయితే మనం బండి మీద వేసానండి. ఇప్పుడైతే మనం చిత్రి మిషన్ మీదకి అయితే తీసుకెళ్ళాలి. ఈ చిత్రి పట్టించాలి మనం. అంటే మనం కర్ర ఇలా కొనుక్కొని మన చిత్రి మిషన్లో ఈ నునుపు అనేది చేయించుకోవాలన్నమాట మనం. ఇకైతే మనం అక్కడ బద్దలు వేసుకొని చిత్రి మిషన్ దగ్గరికి అయితే వచ్చానండి. చిత్రి మిషన్లో అయితే కర్ర అయితే వేసాను, అవి చిత్రి పడతారు. వచ్చేసరికి కర్ర అయితే ఈ కర్ర అండి మనది. ఇలాగైతే మన వాళ్ళు చిత్రీ పడతారు. చిత్రీ పట్టిన తర్వాత మనం అప్పుడు డోర్ అనేది తయారు చేస్తాం అనమాట మనం. జాగ్రత్త, బ్లేడే బిగించాం. ఇక అయితే ఈ బద్దలన్నీ ఇంకా చిత్రి మిషన్లు అయితే వేసానండి. ఇంకా అలాగే మన వాళ్ళకి కూడా చిత్రీ పట్టేసేయండి అన్న అని చెప్పాను. ఇక అయితే కుదిరితే మధ్యాహ్నం వచ్చి గీసుకుంటాను, గీసుకొని అవన్నీ రెడీ చేసుకుంటాను. లేదంటే ఇంకా రేపు మార్నింగ్ వచ్చేసి పొద్దున వచ్చి మనం మొదలు పెట్టినా సాయంత్రానికి మనకు అయిపోద్ది. అయితే ఇప్పుడైతే ఇంకా నేను ఇంటికైతే బయలుదేరుతున్నాను అండి. మన టైం వచ్చేసరికి 11 అవుతుంది టైం కరెక్ట్గా. ఇక మా వాళ్ళు కూడా అందరూ ఇంటికాడ ఉన్నారంట, కుర్రోళ్ళు అందరూ. మ్యాచ్కి వెళ్దాము అన్నారు, ఇంకా తెలియదు వెళ్తామో లేదనేది. వెళ్తే కనుక మళ్ళీ మీకు వీడియో వస్తుంది.